Welcome to Vemula's kitchen. Restaurant స్టైల్లో స్పైసీ స్పైసీగా ఉండే egg masala curry ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఒక పది గుడ్లు తీసుకొని మంచిగా fifteen to twenty minutes boil చేసి పొట్టు తీసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, నాలుగు లవంగాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు. కడాయి పెట్టి వేడయ్యాక పల్లీలు వేసి ఇందులో అర టేబుల్ స్పూన్ మెంతులు వేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేగనివ్వాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా ఫ్రై అయిన దానిలో నాలుగు లవంగాలు, కొన్ని మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కలిపి ఒక బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. కడాయిలో ఆయిల్ వేసి వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసి ఒకసారి కలుపుకొని కొంచెం ఉప్పు కూడా వేసి కలిపి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా కలర్ వచ్చాక బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, కొబ్బరి మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమంలో చల్లార్చి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి అరకప్పు వాటర్ వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కడాయి పెట్టి ఆయిల్ వేసి వేడయ్యాక ఉడకబెట్టుకున్న గుడ్లను ఒక్కొక్కటిగా వేసుకొని కొంచెం పసుపు కూడా వేసి మంచిగా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇందులో అర టేబుల్ స్పూన్ ఉప్పు వేసి గుడ్లు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకు వేసి ఒకసారి కలిపి రెండు టేబుల్ స్పూన్ల కారం వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు నువ్వుల పేస్ట్ వేసి ఒకసారి కలిపి అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టి తీసుకున్న చింతపండు పులుసు వేసి కలుపుకోవాలి. ఇందులో అరకప్పు వాటర్ వేసి కలిపి మూత పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపి కొంచెం కసూరి మేతి వేసి దించుకోవటమే. ఇంతేనండి, రెస్టారెంట్ స్టైల్లో egg masala curry రెడీ. ఈ నా రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.